పేరు కీర్తిప్రియ. నేను చదువుతున్నది ఎనిమిదవ తరగతి. ఈ రోజు నేను అమ్మ గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. మానవ నాగరికతకు మూలం అమ్మ. నాగలి కనిపెట్టి పొలం దున్ని విత్తనాలతో నాగరికతకు ప్రాణం పోసింది. శబ్దాలకు అర్థాలను, భావాలను, ఆలోచనలను కలిపి భాషకు ఊపిరిపోసింది అమ్మ. చరిత్రలో అమ్మ స్థానం చాలా విలువైనది, వెలకట్టలేనిది. పితృస్వామ్యం అమ్మ చరిత్రను, ఆలోచనలను, ఆవిష్కరణలను, పోరాటాలను మరుగున పరిచింది. అమ్మకు కేవలం మాతృమూర్తిగా, త్యాగశీలిగా, ప్రేమమైన పిల్లలను కనే ఒక మధురమైన అద్భుతమైన సజీవ యంత్రంగా ఆమె స్థానాన్ని కుదించింది. అమ్మకు కేవలం మాతృమూర్తిగా, త్యాగశీలిగా, ప్రేమమైన పిల్లలను కనే ఒక మధురమైన అద్భుతమైన సజీవ యంత్రంగా ఆమె స్థానాన్ని కుదించింది. నీకు పాలు పట్ట పట్టింది, నడక నేర్పింది, నడత నేర్పింది, నీ బుద్ధికి బీజం వేసింది. నీకు పాలు పట్టడమే కాదు, మనిషి ఉనికికే ఉగ్గుపాలు పోసింది. నీ దేవుణ్ణి కన్న దేవత అమ్మ. అమ్మ కు వందనం.
నా పేరు వందన. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు అమ్మ గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. ఒక అందమైన పల్లెటూరులో చెరువు గట్టుపై ఒక చెట్టుపై ఒక పక్షి తన చిన్న చిన్న పిల్లలతో కాలం సంతోషంగా గడుపుతున్నాయి. ఒకనాడు ఆ పక్షి తన పిల్లల మేత కోసం వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి నాలుగు పిల్లల్లో ఒక పిల్ల గూటి బయటకు తలపెట్టి బయట వింతలను చూస్తూ ఉంది. ఇంతలో తల్లి వచ్చి, ఇంకెప్పుడూ బయటకు చూడకూడదు, హఠాత్తుగా పొరపాటున కింద పడవచ్చు, లేదా మన శత్రువులు వచ్చి ఎత్తుకెళ్ళిపోవచ్చు అని ముద్దుగా మందలించింది. మీరు కూడా నాలాగే పెద్ద అయిన తర్వాత వెళ్ళొచ్చు అని అన్నది. మరునాటి ఆ ఉదయం ఆ పక్షి తన పిల్లల మేత కోసం వెళ్ళింది. నాలుగు పిల్లల్లో ఒక పిల్ల అమ్మ మాట లెక్క చేయకుండా మరలా గూటి అంచు వరకు బయటకు తల గూటి అంచు వరకు వచ్చింది. ఆ సమయంలో పెద్ద గాలి వీయడంతో పట్టు జారి కాలు తప్పి నదిలో పడిపోయింది, ప్రాణాలు వదిలేసింది. అందుకే అమ్మ మాట వినాలి అంటారు.
నా పేరు జ్యోత్స్న. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నేను అమ్మ గొప్పతనం గురించి చెప్తున్నాను. పిల్లలు, మీకు తెలుసా మీరు మీ తల్లి గర్భంలో ఉండేటప్పుడు ఎలా ఉండేవారో తెలియదు. కానీ మీరు మీ తల్లి గర్భంలో ఉన్నప్పటికీ ఆమె మీకోసం ఎంత ఆలోచించేదో మీరు ఊహించగలరా? ఆమె నిలబడినా, కూర్చున్నా, నడిచినా, పడుకున్నా, కడుపులో ఉన్న మీకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో ఉంటుంది. అమ్మ అంటే అనురాగం, మమకారం. ప్రపంచంలోకి రాకముందు, వచ్చిన తర్వాత మీ ఉన్నతాన్ని కోసం మార్గాన్ని నిర్దేశిస్తుంది ఏకైక ప్రేమమూర్తి మన అమ్మ. I love my mom.
My నా పేరు లావణ్య. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నేను అమ్మ గొప్ప అమ్మ గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. తొమ్మిది నెలల యజ్ఞం, అమ్మ ఇచ్చిన దేహం అమ్మే సృష్టికి మూలం. అమ్మ లేనిది సృష్టి లేదు. అమ్మ ప్రేమ పొందడానికి శిశువులుగా అమ్మ గర్భన ఉదయించిన రాముడు, కృష్ణుడు, జీసస్ అందరూ ఒకనాటి అమ్మ తనయులే. బాలలు, మీరే చెప్పండి, అమ్మ లేకుండా ఈ ప్రపంచాన్ని చూడగలిగేవారా? మిమ్మల్ని ఈ ప్రపంచంలోకి తీసుకురావడానికి మీ అమ్మ ఎంత కష్టపడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. నవమాసాలు మోసి రక్తపు ముద్దలా మీకు ఒక ఆకృతి ఇచ్చి, తన ఊపిరినే ఆయువుగా మీకు ఇచ్చి, పేగు బంధాన్ని ప్రేమగా పెనవేసి, పురిటి నొప్పుల బాధను, పంటి బిగువను భరిస్తూ మృత్యువుతో పోరాడి మిమ్మల్ని ఈ ప్రపంచంలోకి తీసుకువచ్చింది అమ్మ. అందుకే మాతృదేవో భవ అంటూ అమ్మకు తొలి వందనం అర్పిద్దాం. I love my mother. I respected you అమ్మ.
నా పేరు వీర. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. సేవకురాలు. చిన్నారులు ఈ ప్రపంచంలో జీతం లేకుండా ఎవరైనా పని చేస్తారా? చెయ్యరు కదా. కానీ మీ అమ్మ మీరు పొత్తిళ్ళలో పాపాయిగా ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి మీకు ఎంత సేవ చేస్తుందో తెలుసా? ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా మీకు జన్మనిచ్చి తన జీవితాన్ని మీకు పణంగా పెట్టి మీకు సేవ చేసి ఇంతవారిని అంతవారిగా చేసే చేసే సేవామూర్తి అమ్మ. మన పసి వయసులో మన మలమూత్రం చిరునవ్వులతో శుభ్రం చేసి మనకి లాలపోసి జోలపాడి గోరుముద్దలు తినిపించి తీర్చుకోగలం? అమ్మ మనకు చేసిన సేవలకు ప్రతిఫలంగా మీరేమి ఇవ్వగలరు? మీరేమి ఇవ్వగలరు? మన పసితనం జాడలు గుర్తుండకపోవచ్చు, కానీ మీ అమ్మ మీరు మతి నిండా గుర్తు మీ పసితనం జాడలు మీకు గుర్తుండకపోవచ్చు, కానీ మీ అమ్మ మది నిండా మీ జ్ఞాపకాలే. ఏనాడు విసుక్కోకుండా మిమ్మల్ని చూసుకుంటూ నిరంతరం మీకు అనారోగ్యం చేసిన కంటికి రెప్పలా కాపాడి కంటికి రెప్పలా కాపాడి సేవలను అందించే కన్నతల్లి. ఏ భంగము రాదని తెలుసుకోండి. అమ్మ మాట విందాం, అమ్మని గౌరవిద్దాం.
ఫిజియోథెరపిస్ట్. మీకు మీకు ఫస్ట్ బెస్ట్ ఫిజియోథెరపిస్ట్ ఎవరో తెలుసా? ఇంకెవరు, మీ అమ్మ. మీరు పుట్టగానే మీ ఒంటికి నలుగు పెట్టి, నూనె రాసి, మీ శరీరంలో కండలు గట్టిపడేలా మసాజ్ చేసి మీ ఆకృతిని తీర్చిదిద్దేది మీ అమ్మ కాక ఇంకెవరు? పెరుగుతున్న మీ వయసును బట్టి మీ శరీరం, మీ ఆకృతిని పెరగడానికి మీ అమ్మ మీ చిన్న మీ అమ్మ ఫిజియోథెరపిస్ట్గా మారుతుంది. అమ్మని గౌరవిద్దాం. అమ్మని అమ్మగా విందాం, అమ్మని గౌరవిద్దాం.
గౌరవిద్దాం.